నమస్తే అండి, నేను రజాక్. ఆటగాడు నా అన్వేషణ ఈయన వచ్చేసి గత కొన్ని రోజులుగా మరి ప్రపంచ దేశాలు చుడుతున్నాడో లేదో తెలియదు కానీ ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఒక రకమైన యుద్ధాన్ని అయితే ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఏంటంటే మరి ఆ యుద్ధం ఎక్కడి దాకా వచ్చింది, ఏం నడుస్తుంది, ఏం కథ అని చూస్తే మనందరికీ కూడా తెలిసిందో ఒక 3 వారాల క్రితం అనుకుంటా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో సో వాళ్ళందరికీ సంబంధించి నోటీసులు ఇవ్వడమో లేకపోతే స్టేషన్కి పిలవడమో ఇదంతా కూడా చేసినారు, అయిపోయింది. 2 వారాల తర్వాత 2 వారాలు 3 వారాల క్రితం ఇదంతా జరిగింది. ఇంకా లాస్ట్ 2 వారాలు, గత 2 వారాలుగా సిచ్యువేషన్ ఏంటి, అతనేమో వీడియో తర్వాత వీడియో, వీడియో తర్వాత వీడియో, ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ వెళ్తున్నాడు. నిన్న కూడా ఏదో అఘోరీకి సంబంధించి ఈ అఘోరీ ఏదో కూడా ఒక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసింది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకే, మరి చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? నేను ఆ రోజు మాట్లాడితే కొంతమంది కొంచెం గట్టిగా తీసుకున్నారనమాట. చివరాఖరికి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నిన్న ట్యాగ్ చేస్తూ వీడియోలు చేసినటువంటి పరిస్థితి. అఘోరి బెట్టింగ్ స్కామ్స్ పెద్ద ఆటగాడని చెప్పేసి ఆ వీడియోలో చెప్పినటువంటి పరిస్థితి. సో ఇలా వెంకటేశ్వర స్వామి బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి, తర్వాత సనాతన ధర్మం బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి, సోను సూద్ బెట్టింగ్ మాఫియా అని చెప్పేసి, క్రాంత్ అన్న బెట్టింగ్ స్కామ్ అని చెప్పేసి, బెట్టింగ్ మహారాణులు అని చెప్పేసి, బిగ్ బాస్ మోసగాళ్ళు అని చెప్పేసి ఇలా 2-3 వారాల నుంచి వీడియోలు అయితే వదులుతున్నాడు, లక్షల్లో అయితే వ్యూస్ అయితే వస్తున్నాయి. నేను చెప్పిన మీ అందరికీ ఆ రోజున ఇవి గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ అవ్వడం అంటే చాలా కష్టమైన పని. ఒక న్యూస్ ఒక వైరల్ మాత్రం అయింది అంతే తప్ప ఎప్పుడైతే గవర్నమెంట్ దగ్గర పర్మిషన్స్ తీసుకొని ఆడిస్తున్నటువంటి ఆటలు ఎప్పుడైతే కంట్రోల్ అవుతాయో అప్పటి వరకు ఇలాంటివి ఆగవని నేను ఆ రోజు చెప్పినటువంటి మాట. నా అన్వేషణ వీడియోలు చేస్తాడు, జనం వాటిని చూస్తారు, అంతే, అదే జరిగిద్ది. ఒకవేళ ఈ బెట్టింగ్ కేసులో అరెస్ట్ అయ్యి లోనికి వెళ్ళినా వాళ్ళందరూ తిరిగి వచ్చేస్తారు. వాళ్ళని లైఫ్ ఏం వేయరు కదా, 7 సంవత్సరాల పైగా ఏం వేయరు కదా, 7 సంవత్సరాల పైగా శిక్షలు కాదు కదా అవి. సో బయటకు వచ్చేస్తారు. సింపుల్గా చెప్పే మాట ఏంటంటే ఈ రోజున అతను జస్ట్ వ్యూస్ వస్తున్నాయి, అతనికి కావాల్సింది కూడా అదే. మీరు చూడండి, రీసెంట్గా నాకు తెలిసి దేశాల్లో తిరిగి ఆ దేశంలో అది ఈ దేశంలో ఇది లేదు, ఒక 2-3 వారాలుగా ఏకంగా 1 మంత్ ఎబో నుంచే, సో 1 మంత్ ఎబో నుంచే ఇంచుమించు ఈ లోకల్ బాయ్ నాని ఎవరైతే ఉన్నారో అతని దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజు అఘోరి బెట్టింగ్ స్కామ్ వరకు ప్రతి ఒక్కరిని కూడా ఈ బెట్టింగ్ విషయంలోనే నెల మొత్తం వీడియోలు చేసినటువంటి పరిస్థితి. నిన్న పెట్టినటువంటి వీడియో ఈ అఘోరి విషయంలో కూడా 1 మిలియన్ రీచ్ అయినటువంటి పరిస్థితి. సో నేను చివరిగా చెప్పేది విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియా అనేది కేవలం గవర్నమెంట్ మాత్రమే కంట్రోల్ చేయగలిగింది, ఎవడి వల్ల కాదు. డ్రీమ్ 11 ఉంది కదా, అది ఫ్యాంటసీ గేమే కదా, మరి దాని మీద ఎందుకు యుద్ధం చేయడు?
చేయలేడు. ఎందుకంటే అదొక వ్యవస్థ. దాంట్లో పెద్ద పెద్ద క్రికెటర్స్ ఉంటారు, పెద్ద పెద్ద అథ్లెట్స్ ఉంటారు, తర్వాత క్రేజీ క్రేజీ హీరోయిన్స్ ఉంటారు, తర్వాత టాప్ మోస్ట్ యాక్టర్స్ ఉంటారు. కొన్ని కోట్ల బిజినెస్ అది. కష్టం. ఏమంటే అలా అవుతుంది అంతే. ఎప్పుడైతే గవర్నమెంట్ తలుచుకొని ఈ బెట్టింగ్ అనే పదాన్ని ఒకవేళ ఎవడైనా చేస్తే కనుక వాడి మక్కిలు ఇరిగిపోతాయి అని చెప్పేసి ఒక జారీ చేసుకుంటా పోతే కనుక అప్పుడు మాత్రమే కంట్రోల్ అవుతాయి. అంతే తప్ప ఏది చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకొని బయటకు వచ్చేస్తారు ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత చేసినా. సో 4 రోజులు 5 రోజులు హడావిడే, ఆ తర్వాత మనకి ఎక్కడా కూడా ఏమీ కనిపించదు అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే క్లియర్ అవుతుంది. లేదు అవినాష్ వల్లే ఇది ఇప్పుడు అవుతుంది అంటే ఇది చూడండి మీరే, మీకే తెలుస్తుంది. ఇంకా గత కొన్ని రోజుల్లో ఏం నడవో, మనంతట మనం కంట్రోల్ చేయగలిగితేనే, గవర్నమెంట్ కంట్రోల్ చేయగలిగితేనే, మనంతట మనం కంట్రోల్ చేసుకుంటేనే అవుతాయి అన్నమాట. వాళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినా చేయకపోయినా, టెలిగ్రామ్ యాప్స్లో ప్రమోషన్లు చేస్తుండే, ఆ బెట్టింగ్కి సంబంధించి టెలిగ్రామ్లో ప్రమోషన్స్ ఉంటున్నాయి ఇంకా. ఆ తర్వాత అంటే వాళ్ళు రూట్ని మార్చుకుంటారు అంతే, వాళ్ళు వెళ్ళే రూట్ని మారుస్తారు అంతే. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీదే ఉందన్నమాట. ఇంకా మందు విషయంలో కూడా అదే అవుతుంది. ఆల్కహాల్ ఒకవేళ అమ్మే లెక్క అయితే కనుక తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు చూపించాలా, చూపిస్తేనే మేము ఆల్కహాల్ ఇస్తాం, అది కూడా ఇంతే క్వాంటిటీ ఇస్తామని చెప్పేసి అనే రకాల చట్టాలు తీసుకొస్తే అప్పుడు ఏదైనా అవుతుంది అనమాట. ఒక పక్క పాన్ మసాలాకి సంబంధించి డైరెక్ట్గా ఇండైరెక్ట్ యాడ్లు అవన్నీ వాళ్ళు చెప్పేది ఏంది, ఇలాచీకో దానికో దీనికో యాడ్ చేస్తారు. అది రియల్ యాడ్ ఏంది, ఇలాచీకి సంబంధించిందో కేఎస్ అంటే మన ఇది కుంకుమ పువ్వులకి సంబంధించిందో ఇది వాళ్ళు చేసేది యాడ్. కానీ బయటికి లెక్క ప్రకారం ఆ యాడ్ ఏంటిది, పాన్ పరాగ్ మసాలా అవి ఉంటాయి కదా, అవి మన యాక్టర్లు మన పెద్ద పెద్ద వ్యక్తులే ఇదంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ బెట్టింగ్ యాప్స్ ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఆగవు, ఆపలేరు అనేది క్లియర్గా అర్థమైంది. గవర్నమెంట్ తలుచుకుని రంగంలోకి దిగి ఉక్కుపాదం మోపితే తప్ప అప్పుడు వరకు యాగో. అప్పుడు వరకు వెంకటేశ్వర స్వామి మీద బెట్టింగ్ యాప్స్ అనో, లేకపోతే అఘోరి మీద బెట్టింగ్ యాప్స్ అనో, సోను సూద్ కూడా బెట్టింగ్ యాప్స్ అనో 100కు 1000 కోట్ల స్కామ్ అంటే అది మహానుభావుడు చెప్తున్నాడు. నెక్స్ట్ అది పరిస్థితి. డబ్బులు వస్తుంటే ఎవడు కాదంటాడు, తప్పనిసరిగా ఏదో ఒక రేటుకి టెంప్ట్ అవుతారన్నమాట మనిషి అనేటోడు. ఎవడు ఏ పని చేసినా డబ్బు కోసమే కదా. సో అలాగే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అదే పని చేసినారు. ఈయన పెట్టినాడు కదా ఓసల మధ్యలో అని చెప్పేసి కమెడియన్ ఆలీన్ కావచ్చు, లేకపోతే విఆర్ రాజాన్ కావచ్చు, అదేవిధంగా జ్యోతక్కని కావచ్చు, వీళ్ళందరూ ఫోటోలు పెట్టినాడు కదా. అక్కడ ఏమన్నా నడుస్తుందా? గ్రౌండ్ రియాలిటీ అది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, జస్ట్ వ్యూస్, జస్ట్ వ్యూవర్షిప్, అంతకుమించి ఏమైనా నడవదు.